అది వానికి కూడా తెలుసు, అది కానిపోదని రాహుల్ గాంధీకి. అయింది అనుకోండి, అయింది అనుకోండి, మన పరిస్థితి ఏముంటో జస్ట్ ఊహించండి. ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి ఈయనటి వరకు ఆన్సర్ ఇస్తలేడు. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ హిందువులకు పౌరసత్వం ఇచ్చేది నువ్వు ఎందుకు వ్యతిరేకం? రోడెక్కిండు, తుర్కోలతో టోపీ పెట్టిండు, వీళ్ళకి ఇస్తే తుర్కోళ్ళకు కూడా ఇవ్వాలంటాడు. మరి తుర్కోళ్ళకి ఇస్తే దేశాలు ఏంటికి ఇచ్చారు? దేశాలు కూడా కలిపారు. మరి పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఇచ్చింది ఏంటికి? లేదు యూనిఫామ్ సివిల్ కోడ్ తేవద్దు అంటారు. అరే తుర్కోడు నలుగురు పిల్లలు చేసుకుంటుంటే చేసుకోవద్దు, ఒకటే పిల్లలు చేసుకోవాలని చట్టం వస్తుంది. నీకేంది నొప్పి? నలుగురు పిల్లల్ని చేసుకొని 40 మందిని కంటారు. ఇవాళ వాళ్ళ జనాభా పెరుగుతా ఉన్నది, వాళ్ళ ఓట్ల శాతం పెరుగుతా ఉన్నది. రేపు పరిస్థితి ఏంది? లేదు ఇవాళ ఓట్లు కావాలి, ఇవాళ మనకు పూట గడవాలి, ఇవాళ మన కమిషన్లు రావాలి, ఇవాళ మనం మంచిగా ఉండాలి, సుఖంగా వండుకోవాలి, తాగాలి, తినాలి, పండాలి. 20 ఏళ్ల కింద తర్వాత సంగతి ఏంది? ఒక కాలేజ్ పెట్టిండు, మస్తు చెప్తాడు. కాంగ్రెస్ పార్టీ చరిత్ర తెలియంది కాదు. ఈ దేశాన్ని మూడు ముక్కలు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఫస్ట్ మొదలు పెడితేనే కాంగ్రెస్ పార్టీ చరిత్ర. స్వాతంత్రం వచ్చిన నాడు మహాత్మా గాంధీ కాంగ్రెస్ బంద్ చేయమన్నాడు. చాలా అయిపోయింది, పని అయిపోయింది, బంద్ చేయమన్నాడు. ఒక కుటుంబం వాళ్ళకున్న
అంకాపూర్, అంకాపూర్,
రాజకీయ షోకుతోటి పార్టీ కంటిన్యూ అయింది, సరే అయింది.
ఢిల్లీ.
ఫస్ట్ ఆ రాజకీయ షోకు కోసం ఈ దేశం మూడు ముక్కలైంది. మూడు ముక్కలైనాడు తుర్కోళ్ళకి రెండు దేశాలు ఇచ్చినప్పుడు హిందువులకి దేశం ఇచ్చుడు అది సర్వసాధారణ. చిన్నపిల్లగాని అడిగినా చెప్తాడు, పార్టీషన్ అయినప్పుడు నీది నీకు, నాది నాకైతుంది, నీది నీకైనాక నాది కూడా నీకెట్లయితుంది అన్న. ఈ పార్టీషన్ ఇంటికి చేసుడు అక్కడికి వెళ్ళి మొదలైంది. ఇవాళ ఆ ప్రాంతం నుంచి వచ్చిన హిందువులకి ఇప్పటి వరకు పౌరసత్వం ఇచ్చుకోలే మనం. అక్కడి నుంచి తరిమేయబడ్డారు వాళ్ళు. అని తరిమేసిన హిందువులకి ఇక్కడ ఇప్పటి వరకు మన పౌరసత్వం ఇచ్చుకోలేదు అంటే అది మన దౌర్భాగ్యం. అది మనం ఎన్నుకున్న కాంగ్రెస్ పార్టీ 70 సంవత్సరాల నుంచి మన సోదరుల్ని నాశనం చేస్తుంటే కూడా చూసుకుంటూ కూర్చున్నాం మనం. ఇవాళ వాళ్ళకి పౌరసత్వం ఇద్దామంటే కాంగ్రెస్ పార్టీ అడ్డపడుతుంది.
మళ్ళీ ఏం చేస్తున్నారు? సరే, నరేంద్ర మోడీకి అందరం ఆశీర్వదిస్తాము, ఆయన చేసేస్తాడు, ఆల్రెడీ ఆ పని చేసేసిండు, మొదలైపోయింది. కానీ బంగ్లాదేశ్, మయన్మారు ఆడికెళ్ళి వచ్చిన తుర్కోలకి వాళ్ళకి పౌరసత్వం ఇవ్వమంటారు, వీళ్ళకి ఇస్తే వాళ్ళకి, అసలు వీళ్ళకి వాళ్ళకి కొంతనేమైనా ఉన్నదా అన్న? ఇది మీరు దేశాన్ని విభజించి హిందువుల అవతల ఉన్నోళ్ళని వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటే ఇక్కడ మేము పౌరసత్వం ఇస్తామన్న మాట ఇచ్చి 1947లో వాళ్ళకి ఇప్పుడు ఇయ్యనీకే మీకు ఇబ్బంది, కానీ అటుకెళ్ళి వచ్చిన తుర్కోళ్ళకి ఇస్తారట. రెండు విషయాలు. మూడోది, యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకురావాలి, అది మన మేనిఫెస్టోలో ఉన్నది. ఇదే రకంగా నేను ఓటర్ లిస్టును గత 2-3 ఎన్నికల నుంచి ఓటర్ లిస్టు మీద దృష్టి పెడుతున్నాను. మన ఓట్ల శాతం ఎంత పెరుగుతున్నది, వాళ్ళ ఓట్ల శాతం ఎంత పెరుగుతున్నది? మనది 30,000 పెరుగుతున్నది, వాళ్ళది 7-8 వేలు పెరుగుతున్నది. అరే మనమే ఎక్కున్నాం కదా అనుకోద్దు, మనము వాళ్ళు ఉన్నది 15%, కానీ పెరుగుతున్నది 25%. 10-20 ఏళ్ళ తర్వాత ఏమైతుందో ఆలోచన చేయండి. పోనీ పాపం అనేటోడు ప్రతి ఒక్కడు ఇక్కడ కూర్చుంటాడు. పోనీ ఇక్కడ కూర్చున్నాడు అందరూ కూడా పోనీ పాపం అనేటోళ్ళే. అవతల ఉన్నాడు ఉవ్వడు పోనీ పాపం అన్నాడు, యాద పెట్టుకోండి, వాని రక్తంలోనే లేదు పోనీ పాపం అన్నాడు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎంత నీచమైన పార్టీ చెప్తా మీకు. ఒక చట్టం తీసుకురానికి పోయిండ్రు 2005లో, కమ్యూనల్ వైలెన్స్ చట్టం అని. ఆ చట్టం ప్రకారం అది భారతీయ జనతా పార్టీ రోడ్డెక్కి నానా హంగామా చేస్తే అది ఆగింది. ఆ చట్టం ప్రకారం ఎక్కడైనా మతతత్వ విద్వేషాలతోటి కొట్లాటలైతే, కమ్యూనల్ రయట్స్ అయితే దేశవ్యాప్తంగా దోషి హిందువే, మెజారిటీయే దోషి, మైనారిటీ కాదు. ఎందుకంటే వాళ్ళు మైనారిటీలట. ఏమైనా కానీ దోషి మాత్రం హిందువే. అంటే వాడు కొడితే కొట్టించుకోవాలి కానీ మనం తిరగబడి కొట్టొద్దు. వాళ్ళు తక్కువన్నారట, సరే తక్కువన్నారని ఆగో పెద్ద మనిషి పోని పాపం అన్నట్టు మొదలైంది. తక్కువన్నారు కదా అని కశ్మీర్లా కొట్లాటలైతే అక్కడ హిందువులు 2%, తుర్కోలు 98%. అక్కడ కూడా దోషి హిందువేనట. ఎందుకంటే తుర్కోలు మొత్తం దేశం మొత్తం తక్కువన్నారని.
ఇది కాంగ్రెస్ పార్టీ. 3 లక్షల మందిని 3 రాత్రులల్లా, 3 లక్షల మందిని 3 రాత్రులల్లా 1989-90లా నరికి చంపి, లేకపోతే కాశ్మీర్కి వెళ్ళి ఎల్లగొట్టి కాశ్మీర్ పండితులు ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా వాళ్ళు ఎక్కడెక్కడో పనిచేసుకుంటున్నారు. ఒక్క హిందువు ప్రశ్నించలేదు కాంగ్రెస్ పార్టీని. ఇది దీనికంటే దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా మనకి? ఒక్కడు ప్రశ్నించలే. వాళ్ళ దేవుణ్ణి ఒకళ్ళు తిట్టిండ్రు, ఒక మహిళ.